Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our channel. Last వీడియోలో మనలోని సెల్ఫ్ ఇమేజ్ని ఏ విధంగా పాజిటివ్గా మార్చుకోవాలి, నెగిటివ్ ఆలోచనల్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే విషయాలు తెలుసుకున్నాం కదా. అసలు మనిషి యొక్క లక్ష్యాల్ని ఏ విధంగా తను నిర్ణయించుకుంటాడు, ఏ విధంగా గొప్ప స్థాయికి చేరుకోవడానికి మన పర్సనాలిటీ ఏ విషయాలు ముఖ్యమైనవి అని నిర్ణయిస్తుంది. ముందుగా ఫిజికల్ నీడ్స్. ఇవి మనుషులకే కాదు, ప్రతి జీవికి ఈ అవసరాలుంటాయి. ఆహారం, నీళ్లు, ఉండడానికి ఇల్లు, బట్టలు, మంచి నిద్ర, ఇవన్నీ నిత్యావసరంగా అందరికీ కావలసిన మొట్టమొదటి లక్ష్యం. అయితే ఈ ఫిజికల్ నీడ్స్తో వర్క్ చేస్తున్నప్పుడు next stage safety and security. ఇవి రెండు తదుపరి అవసరాలు ప్రస్తుత అవసరాల్లో కూడా మిమ్మల్ని భయపెడుతూ, అదుపు చేస్తూ, కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం ఆకలితో ఉన్నప్పుడు ఏ ఆహారం ఇచ్చినా తింటాం. మన జీవితం కోసం ఎన్నో త్యాగాలు చేసుంటాం. అలాగే జీవితంలో చాలా తప్పులు చేసుంటాం. మన యొక్క ఉద్యోగం కారణంగా, కుటుంబ సంబంధాల కారణంగా చాలా వాటిని కోల్పోయి ఉంటాం, మన స్వేచ్ఛను కూడా. కొన్నిసార్లు మనం తీసుకునే కేర్లెస్ డెసిషన్స్ వల్ల మన జీవితం ఎంతో కాలం వాటి పట్ల ఇంపాక్ట్ అవుతుంది. అందుకే కేవలం ఫిజికల్ నీడ్ దగ్గరే మనిషి ఆగిపోకూడదు. తరువాత love and belonging. We need to belong, we need to be loved, we need to be liked, we need to be desired. మన లైఫ్ యొక్క పర్పస్ ఏంటి, మనం ఎక్కడ చెందుతాం, మనం ఏ వర్క్ని ఎంజాయ్ఫుల్గా చేస్తాం, అలాగే మనల్ని ఎవరు ప్రేమిస్తారు, మనల్ని ఎవరు ఇష్టపడతారు, ఎవరితో స్నేహం చేయడం అంటే మనకి ఎంతో ఇష్టం, ఇవన్నీ కూడా మన జీవితంలో భాగం చేసుకోగలగాలి. Next self esteem. మనల్ని మనం చూసే దృష్టికోణం, మనకి మనం ఇచ్చుకునే విలువ, మనల్ని మనం ప్రేమించుకునే విధానం, మనల్ని మనం గౌరవించుకునే విషయాలు, ఇవన్నీ మనలో మన పట్ల విశ్వాసాన్ని కలగజేస్తాయి. మనందరం కూడా ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. మనందరం భయం కారణంగా, జలసీ కారణంగా ఎన్నో నిర్ణయాల్లో అలసత్వాన్ని ప్రదర్శిస్తుంటాం. నిజంగా నేను అంత శక్తివంతుడినేనా, నా జీవితానికి ఏమైనా విలువ ఉందా అని మన శక్తి పట్ల మనమే డౌట్ పడుతూ, మనల్ని మనమే ద్వేషించుకుంటూ మన సెల్ఫ్ ఎస్టీమ్ని మనమే నాశనం చేసుకుంటాం. అలా చేయకూడదండి. గుర్తుపెట్టుకోండి, మీ ఈగో, మీ ఇన్నర్ క్రిటిక్ ఇవన్నింటినీ మీలో కలగజేసి మిమ్మల్ని, మీ యొక్క శక్తిని లిమిట్ చేయడానికే చూస్తుంది. మనం దానికి లొంగిపోకూడదు. ఇక ఆఖరిగా సెల్ఫ్ యాక్చువలైజేషన్. ఇది ఒక సెరెనిటీ అనుకోండి. మనం ముందు చెప్పిన ఫిజికల్ నీడ్స్ అయినా, అలాగే లవ్ అండ్ బిలాంగింగ్లో అయినా, సెల్ఫ్ ఎస్టీమ్లో అయినా సరే ఈ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనే విషయాలు ప్రధానమైన పాత్రను వహిస్తాయి. అంటే ప్రతి దాంట్లోనూ మనం సేఫ్టీ అండ్ సెక్యూరిటీ వెతుక్కుంటూ చాలా విషయాల్లో వెనకడుగు వేస్తుంటాం, ఆలస్యం చేస్తూ ఉంటాం.
అవి ఫ్యామిలీ రిలేషన్షిప్స్ అయినా సరే, ఫైనాన్సెస్ అయినా సరే, మీపై మీకున్న విశ్వాసమైనా సరే, ప్రతిదానికి సేఫ్టీ సెక్యూరిటీ అని డౌట్ పడుతూ ఉండడం వల్ల మన జీవితంలో ఏమీ సాధించలేం ఫ్రెండ్స్. చాలా సమస్యలు మనం ఊహించినవే ఉంటాయి, యాంగ్జైటీ కారణంగా అయినవే ఉంటాయి. వీటి పట్ల ఎక్కువగా వరి అవుతూ టెన్షన్ పడుతూ ఒక ఇల్యూజన్ని మనమే క్రియేట్ చేస్తున్నాం. అంటే వంద సమస్యల గురించి మనం ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటే అందులో ఒకటి రెండు సమస్యలు మాత్రమే మనకి నిజమైన పెయిన్ని కలిగిస్తాయి. ఈ ఆలోచనల్లో మనం ఆ వంద సమస్యలు సృష్టించే పెయిన్ని అనుభవిస్తూనే ఉన్నాం. అంటే ఆ వంద సమస్యలు మనకు జరుగుతున్నట్టుగా మనం ఇమాజిన్ చేసుకున్న ప్రతిసారి కూడా శారీరకంగా కూడా ఆ పెయిన్ని మనం అనుభవిస్తున్నాం. చాలా సమస్యల్ని మనం మునుపటి చెప్పిన స్టాప్ టెక్నిక్ ద్వారా ఆలోచనలోనే ఆపేయచ్చు. అలాగే మీ బలహీనతపై మీరు నమ్మకం ఉంచకుండా మీ శక్తి పట్ల మీరు నమ్మకం ఉంచాలి. కానీ మీ మెదడు ఒకటే చెప్తుంది, ప్రాబ్లం చాలా స్ట్రాంగ్గా ఉంది, నువ్వు వీక్గా ఉన్నావు. మీరు ప్రతిసారి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసినా మీరు వెంటనే మీ బ్రెయిన్తో కొంతైనా సరే ప్రాబ్లం వీక్గానే ఉంది, మనిద్దరం కలిసి ఆ ప్రాబ్లంని బీట్ చేస్తున్నాం అని మిమ్మల్ని మీరే కన్విన్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే జీవితంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ని మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టే, మనం వాటిని నమ్ముతున్నాం కాబట్టే అవి ప్రాబ్లమ్స్గా ఉన్నాయి. కాకుండా మీ యాంగ్జైటీని మీరు మెయింటైన్ చేయకుండా ప్రశాంతంగా మెడిటేషన్ చేసుకుంటూ, వాకింగ్ చేస్తూ, రిలాక్స్ అవుతూ, హెల్తీ డైట్ని తీసుకుంటూ, రోజులో కొన్ని బ్రేక్స్ తీసుకుంటూ ప్రశాంతంగా మ్యూజిక్ వింటూ ఉండండి. దేనికైతే మీరు తిండి పెడతారో అది గ్రో అవుతూ ఉంటుంది. దేన్నైతే మీరు పస్తులు పెడతారో అది చచ్చిపోతుంది. అది మీ యాంగ్జైటీ అయినా సరే, మీ ప్రశాంతత అయినా సరే. అదేవిధంగా మీ యాంగ్జైటీని ఏకాకిని చేసి తిండి పెట్టకుండా ఉంటే, అంటే దాని గురించి ఆలోచించకుండా ఉంటే అది మీ నుంచి దూరంగా పోతుంది. We are the cause, not the effect. మన యాంగ్జైటీని మన ఆలోచనల ద్వారానే మనలో కలిగించుకుంటున్నాం. అంటే ఎఫెక్ట్ ఏం జరుగుతుంది అనేది తర్వాత విషయం. జీవితంలో ప్రశాంతంగా ఉండాలంటే నేను దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తాను, నేను దీని గురించి ఎలా ఆలోచిస్తున్నాను, నేను ఏం చేస్తున్నాను, నేను ఎలా శ్వాస తీసుకుంటున్నాను, నేను అన్నీ ఎలా చేస్తాను, నేను ఏం తింటున్నాను, నేను నా సమయాన్నంతా కూడా ఏం ఆలోచిస్తూ గడుపుతున్నాను, వేటిని అనవసరంగా మెయింటైన్ చేస్తూ ఉన్నాను అనే ప్రశ్నలకు వేసుకుని సమాధానాలను అన్వేషించండి. అలాగే మన లైఫ్లో చాలా విషయాల పట్ల మనం కాన్సిక్వెన్సెస్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ బాధపడుతుంటాం. కాన్సిక్వెన్సెస్ గురించి కాదండి, మనం ఆలోచించాల్సింది రివార్డింగ్. మన మైండ్ ఈ రివార్డ్ మైండ్ సెట్ విషయంలో చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, చిన్నప్పటి నుంచి మీకు అందులో మీరు ఫస్ట్ వస్తే మీకు గిఫ్ట్ ఇస్తానంటే మీరు ఎంత వేగంగా పనిచేస్తుంటారు. సో అదేవిధంగా మీ సమస్యల్లో కూడా ఏదో ఒక రివార్డ్ను ఊహించుకుంటూ మీరు ఆ పనుల్లో సొల్యూషన్స్ వెతికితే తప్పనిసరిగా మీ బ్రెయిన్ మీకు సహకరిస్తుంది. మీరు తొందరగా సొల్యూషన్స్ని కనిపెట్టగలుగుతారు. ఆ రివార్డ్ నిజంగా మీరు ఇచ్చుకున్నారా లేదా అనేది అనవసరం. ఆ రివార్డ్ నేను ఇచ్చుకుంటానని మనస్ఫూర్తిగా నమ్మండి, కొనసాగించండి. అంతేగాని ఆ సమస్య వల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ గురించి ఎక్కువగా ఆలోచించుకుంటూ సొల్యూషన్ని వెతకూడదు.
Next focus management. మీరు దేని పట్ల అయితే ఎక్కువగా ఫోకస్ చేస్తారో దాన్నే మీరు చేయగలుగుతారండి. అది సమస్య గురించి బాధ అయినా టెన్షన్ అయినా ఎక్కువగా దానిపై ఫోకస్ చేస్తే మీరు ఆ సమస్య మీలో అదే కలిగిస్తుంది. అలా కాకుండా ఆ సమస్య అందించే అవకాశాల మీద, ఆ సమస్యను సాల్వ్ చేస్తే మీరు పొందే ప్రశాంతతపై ఎక్కువ ఫోకస్ చేయండి. దేని పట్లయితే ఎక్కువ ఫోకస్ చేస్తారో అది మీలో గ్రో అవుతూ ఉంటుంది. దేని పట్ల అయితే మీరు అన్ఫోకస్ చేస్తారో అది చనిపోతుంది. ఒక మనిషి తన ఉద్యోగానికి సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాడు. వెంటనే అతను నేను అవమానించబడతాను, నా ధనాన్ని కోల్పోతాను, ఇది చాలా దారుణమైన సమస్య, నాకు ఇంకో జాబ్ దొరకకపోతే ఏంటి అని ఇలాగా తనలో తానే యాంగ్జైటీ Thoughts తెచ్చుకుంటూ ఎక్కువగా వాటిపై ఫోకస్ చేస్తే ఏమవుతుంది? అలా కాకుండా పాజిటివ్గా ఆలోచిస్తూ నేను స్కిల్స్ పెంచుకుంటాను, ఇంకో జాబ్ ఖచ్చితంగా నాకు వస్తుంది అని మీరు పాజిటివ్ విషయాల పట్ల ఫోకస్ చేయగలిగితే, జస్టిఫై చేయగలిగితే ఖచ్చితంగా మీలో జరుగుతాయి. అయితే fake it till you make it, ప్రతిసారి అది సాధ్యం కాకపోవచ్చు, కానీ అది సాధ్యమైనట్లుగా ముందు మీరు నమ్మి ప్రాక్టీస్గా దాన్ని చెయ్యాలి. అలాగే ఏదైనా మీరు నమ్మాలంటే మీకు మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. దీన్నే ఎక్స్ప్లెనేటరీ ప్రిన్సిపల్ అంటారండి. ప్రతి ఒక్కళ్ళు ప్రతి సమస్యని వాళ్ళకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు, సొల్యూషన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు. మంచైనా చెడైనా, కరెక్ట్ అయినా తప్పైనా, లక్ష్యమైనా, అలాగే మీరు చూపించే కోపం, బాధ, వేదన, జలసి, ఇలా ప్రతి ఎమోషన్కి ఏదైనా సరే ఈ స్టెప్ తీసుకోవడానికి ఈ కారణాలు మీలో అవి కలగడానికి రీజన్స్ని మీకు మీరు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఉంటారు. ఆ ఎక్స్ప్లెనేషన్ పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా, మీకు మంచిని చేస్తుందా చెడు చేస్తుందా అని మీరు ఒక్కసారి మీలో మీరు చూసుకోవాలి. మీలో మీరు ఒక సెరెనిటీ అవేర్నెస్ని కలిగించుకోవాలి. అప్పుడు మీ మైండ్ పట్ల, మీ జీవితం పట్ల మీ కంట్రోల్ని మీరు తీసుకోగలుగుతారు. ఈ ఎపిసోడ్ కింతే. పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఇంకా గొప్ప విషయాల్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే మన యాప్ని ఇన్స్టాల్ చేసుకుని మన వీడియోస్ మీరు ఎప్పుడైనా చూడొచ్చు. లైక్ చేయండి బాస్, చాలామంది లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే ఈ మంచి నలుగురికి చేరుతుంది. Thank you. నమస్తే.